పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. నీతిమంతుని ప్రార్థన మహాశక్తివంతమైనది. పునీత యాకోబు గారు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదహారో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునాథునియందు సహోదరి సహోదరులారా, మన జీవితములలో ప్రార్థనను ఒక గొప్ప అలవాటుగా మలచుకోవాలి, దానిని నేర్చుకోవాలి. ఎందుకనగా మన శత్రువుకు సైతాను గర్జించు సింహము వలె తిరుగాడుచు ఎవరిని కబళించి వేద్దామా అని చూచుచున్నాడు అని పునీత పేతురు గారు సెలవిస్తూ ఉన్నారు. సైతాను జిత్తులకు దొరకకుండా, దాని యొక్క శోధనలకు గురికాకుండా ఆసక్తి కలిగి మెలకువతో ప్రార్థించమని మన ప్రభు మనలను ఆదేశిస్తూ ఉన్నారు. ఎందుకనగా దేవుని యొక్క శక్తి లేనిది, పవిత్రాత్మ తోడ్పాటు లేనిది సాతానుని జయించడము కానీ, తన యొక్క జిత్తులను అర్థము చేసుకోవడము కానీ, తన ఆలోచనలను గ్రహించడము కానీ మన యొక్క మానవ స్వభావానికి కానీ మానవ శక్తికి కానీ అసాధ్యమైనది. కనుక నీవు నేను మోకరిల్లి ప్రార్థించినప్పుడు ప్రార్థనలు దేవుని యొక్క శక్తిని మనం పొందుకుని ఈ లోకపరమైనటువంటి జీవితములలో సాతాను యొక్క శోధనలను జయించడానికి ఒక గొప్ప మార్గము కనబడుతూ ఉంది. పరలోక రాజ్యములో చేరడానికి, దేవుణ్ణి కలుసుకోవడానికి మనకు ఒక గొప్ప అవకాశము లభిస్తూ ఉంది. మరి అట్టి ప్రార్థనను మనం చేయాలి అంటే కొన్ని సద్గుణాలను కలిగి జీవించాలి. అవి ఏమి అనగా, మొదటిగా దృఢ విశ్వాసముతో మోకరిల్లి నిస్సందేహముగా ప్రభు మనలను ఆదరిస్తారు అని, ఆదుకుంటారు అని, రక్షిస్తారు అని, అనుగ్రహ వర్షాన్ని మన పైన కురిపిస్తారు అని గొప్ప నమ్మికతో విశ్వాసముతో ప్రార్థించాలి. విశ్వాసముతో ప్రార్థించనే తప్ప దేవుని ఆమోదం మనకు లభించదు అని మనం గ్రహించుకోగలగాలి. మరి రెండవదిగా ప్రార్థనలో వినమ్రత కలిగి జీవించాలి. లూకా సువార్తలో సుంకరిని గమనించినట్లయితే అతను దీన మనస్కుడై కన్నీరు మున్నీరుగా తనను తాను తగ్గించుకుని దేవుని వంక చూడటానికైనా సాహసింపక అతను తన యొక్క హృదిని దేవునికి సమర్పించుకుంటూ వినమ్రుడై ప్రార్థన చేశాడు. అందుకనే వినమ్రుడును పశ్చాత్తాప మనస్కుడును దైవవాక్యమునకు భయపడు నరుని దేవుడు ప్రీతితో చూచును అని యెషయా ప్రవక్త ద్వారాగా తెలియపరుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దైవ భయము కలిగి వినమ్రత కలిగి మనల్ని తగ్గించుకుని ప్రార్థించిన రోజున దేవుని యొక్క అనుగ్రహమును పొందుకునే అవకాశం మనకు లభిస్తూ ఉంది. మరి మూడవదిగా ప్రార్థనలో త్యాగము కలిగి ఉండాలి.
ఎందుకనగా ద్రవ్యమును దైవమును రెండిటినీ ఒకేసారి పూజించలేరు అని, ఆరాధించలేరు అని ప్రభు తెలుపుతూ ఉన్నారు. అనగా ఈ లోకపరమైన ద్రవ్యములను, లౌకికమైన వాటినన్నిటినీ కూడా మనము త్యజించి మోకరిల్లాలి. అవి ఏమి అనగా కోపము, ద్రోహము, అసూయ, గర్వము, స్వార్థము అను వాటిని త్యజించి దేవునిని, దైవ రాజ్యమును వెతుకుతూ దేవునికి ప్రీతికరమైన సజీవ యాగములుగా మన శరీరములను మలచి ఆయనకు సమర్పించుకుంటూ ఉండాలి. మరి నాలుగవదిగా పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యాలి. సమరయ స్త్రీని చూసినట్లయితే తన కుమార్తె స్వస్థత కోసమై దేవుని ఎడల విశ్వాసముతో పట్టుదలతో ఆమె నిలబడి తన విశ్వాసాన్ని చాటింది. తనకు దృఢమైన పట్టుదలతో తన కుమార్తె స్వస్థ పొందుకోవడానికి కారకురాలయ్యింది. మన జీవితాలలో కూడా శోధనకు గురి అయినప్పుడు విశ్వాసమును కోల్పోకుండా ఎదురయ్యే పరీక్షలన్నింటినీ పాస్ అవుతూ కలుగుజే శోధనలను దాటుకుంటూ మనము జీవ కిరీటమును పొందగలమని యాకోబు గారు సెలవిస్తూ ఉన్నారు. అనగా మన జీవితాలలో జీవ కిరీటము లభించాలి అంటే ఈ శోధనల పరీక్షలలో మనం పాస్ అయితే తప్ప, ఉత్తీర్ణత పొందుకుంటే తప్ప అట్టి జీవ కిరీటమును మనకు ప్రసాదింపబడదు. కనుక విశ్వాసముతో పట్టుదలతో జీవ కిరీటము కోసమే ప్రార్థన చెయ్యాలి. మరి చివరిగా క్రైస్తవ జీవితములలో విశ్వాసం ఎంత ముఖ్యమైనదో అదే విధముగా నిరీక్షణ కూడా అంతే ప్రధానమైనది. ఎలైనా మనము రానున్న సంఘటనల నుండి రక్షింపబడుటకు, మనిషి కుమారుని సమక్షము నిలువబడుటకు కావలసిన శక్తిని పొందుటకు ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థించండి అని ప్రభు తెలుపుతూ ఉన్నారు. అంటే దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యము. ఆరంభం నుంచి కాదు, చిట్ట చివరి వరకు మనం ప్రార్థించగలగాలి. మనం ఆరంభ శూరులు కాకుండా కార్య సాధకులులాగా దేవుని ఆత్మను పొందుకొని ప్రార్థించడానికి ప్రయత్నించాలి. ఎవరైతే ఈ యొక్క ఐదు సద్గుణాలను కలిగి ప్రార్థన చేస్తారో అట్టివారు దేవుని దృష్టిలో నీతిమంతులుగా పరిగణించబడతాం. నీతిమంతుని ప్రార్థన మహాశక్తివంతమైనది అని ప్రభు యాకోబు ద్వారాగా సెలవిచ్చారు. అట్టి ప్రార్థనతో ఏలియా ప్రవక్త మూడున్నర సంవత్సరముల పాటు వర్షమును ఆపివేసి మరలా ఆయన ప్రార్థన చేయగా ఆ యొక్క వర్షము పడి భూమి పులకరించి పంటనిచ్చింది. దేవుని బిడ్డలారా, మనము ఏలియా వంటి వారమే, మనము దానియేలు వంటి వారమే. కానీ మనము దేవుని యందు ఆసక్తి కలిగి ప్రార్థించిన రోజున నిర్మల హృదయులమై ప్రార్థించిన రోజున విశ్వాసముతో, వినమ్రత కలిగి, పట్టుదలతో మనము దేవుని యందు నిరీక్షణతో ప్రార్థించిన రోజున మనము కూడా అటువంటి మహాశక్తిని పొందుకుని నలుగురికి ప్రార్థనా జీవితములు ఉదాహరణగా నిలబడుతూ ఉంటాం, దేవుని బిడ్డలుగా పిలువబడుతూ ఉంటాం. అట్టి ప్రార్థనా శక్తి మనకు కావాలి అని ప్రభుని వేడుకుంటూ దేవాతి దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.